క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. విజయోత్సవములు 30 రోజుల మన పాఠ్యభాగంలో అంతరంగ యుద్ధం, పోరాడి గెలిస్తేనే విజయోత్సవం అనే అంశాన్ని అనుదిన వాహినిలో నేడు మనం ధ్యానించుకుందాం. జీవితం ఎల్లప్పుడూ మన మీద మనకే సవాళ్లను విసురుతూనే ఉంటుంది. వాటిని ఎదుర్కొని నిలిచినప్పుడే విజేతలమవుతాము. పోరాడాలనుకుంటే ముందు నీపై నువ్వు గెలవాలి. నీలోనే ఉన్న నీ శత్రువుపై గెలవాలి. నీపై నువ్వు గెలవడం అంటే నువ్వు ఎదుర్కొనే ప్రతి సవాలు నువ్వు సాధించలేవని, నువ్వు చేతకానివాడవని, నువ్వు బలహీనుడవని నిన్ను హేళన చేసినప్పుడు దానికి నువ్విచ్చే సమాధానం నీ ధైర్యం, నీలో ఉన్న విశ్వాసమే. క్రైస్తవ విశ్వాసంలో ఒక వినూత్నమైన అనుభవం అనుదిన ప్రార్థనలో మన జీవితంపై మనమే పోరాడడం. విశ్వాస జీవితంలో ప్రార్థనా పోరాటానికి వాక్యం తోడైతే ఈ అంతరంగ యుద్ధంలో అంతిమ విజయం నీదే. నేను క్రీస్తును విశ్వసించాను, కానీ నాలో కొన్ని నాకు మాత్రమే తెలిసిన రహస్యమైనటువంటి కొన్ని నాలో మిగిలి ఉన్నవి. వాటిని నేను ఎలా జయించగలను అనే ఆలోచనలు ఉన్నప్పుడే ఈ అంతరంగ యుద్ధం మొదలవుతుంది. ఈ ఆలోచనలు ఉన్నంత మాత్రాన నీవు క్రైస్తవుడు కాదని కాదుగాని క్రైస్తవ జీవితమే ఒక యుద్ధం. అందుకే కీర్తనకారుడు కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు, దేవా, నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. మన అంతరంగంలోని మనస్సు యొక్క స్థిరత్వం కోసం ఈ పోరాటం. ఇదే అనుభవాన్ని అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి వివరిస్తూ గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయించితిరో వాటిని చేయకుందురు. ఒక నిజ క్రైస్తవుని జీవితం ఆత్మ శరీర కోర్కెల వైరుధ్యముతో నిత్యము యుద్ధమే. ఈ ఆత్మలోని సంఘర్షణ చెడ్డదేమీ కాదు. మర్త్యమయ్యే మన శరీరం ఒకనాడు అమర్త్యతలోనికి ధరించాలనే మన ఆశ నెరవేరాలంటే, కోరికలు మన హృదయాలను నింపే రోజు కోసం మనం ఎంతో ఆశగా ఉన్నప్పటికీ ఆ గమ్యాన్ని చేరే ముందు మనం గెలవాల్సిన యుద్ధం మనలో మనమే. అంతరంగ యుద్ధంలో గెలవాలంటే నీకు నీవే పోరాడాలి. ఎవరూ మన బదులు పోరాడలేరు. ఈ అంతరంగ యుద్ధాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించండి. పాపంలో ప్రశాంతత మరణం. శరీరంతో యుద్ధం చేయడానికే క్రీస్తుతో ఐక్యమైన మన ఆత్మ సంసిద్ధంగా ఉంది. మన అంతరంగం కొన్నిసార్లు యుద్ధ భూమిలా అనిపిస్తే హృదయపూర్వకంగా స్వీకరించండి. ప్రియ స్నేహితుడా, ఏదైనా సాధించాలనే సంకల్పం మనలో బలంగా ఉంటేనే మన చుట్టూ ఉండే పరిస్థితులు కూడా మనకు అనుకూలిస్తాయి. సర్వశక్తిమంతుడైన క్రీస్తు యేసు ద్వారా అనుకూలించబడతాయి. ప్రతి సవాళ్లపై విజయం వాటిని పోరాడి గెలిచినప్పుడే విజయోత్సవాన్ని చూడగలం. హల్లెలూయా. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.